నమస్కారం. నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఇప్పుడే బయట వర్షం కురుస్తోంది. పక్కన అంబ్రెలా, చేతిలో ల్యాప్టాప్ బ్యాగ్. హైదరాబాద్ మరియు బెంగళూరు లాంటి నగరాల్లో వర్షం అంటే కేవలం తడవడం కాదు, అది పని జీవితంపై చాలా తీవ్రంగా ప్రభావం చూపుతుంది. వర్షం రోజుల్లో ట్రాఫిక్ ప్రాముఖ్యత ఇంకా పెరిగిపోతుంది. ఉదయం ఉదయం ఆరున్నరకి లేవడం ఒక అవసరం. కానీ వర్షం వస్తే అది ముందే ప్లాన్ చేయాల్సిన వ్యాయామం అవుతుంది. వేగంగా ప్రయాణించలేరు. ప్రతి road waterlogged, bike slipping chances అధికం. పోనివ్వండి హైదరాబాద్ ఓఆర్ఆర్. వర్షం వచ్చినా డ్రైన్ లేదు అంటే లిటరల్ స్విమ్మింగ్ లేన్. బెంగళూరులో సిల్క్ బోర్డ్ దగ్గర రెయిన్ సిగ్నల్ ఉంటుంది, ఎరుపు లైట్ కాదు, చీదరిల్లిన రోడ్డు. వర్షం వల్ల ఉద్యోగ టైమింగ్పై ప్రభావం. వర్షం రోజుల్లో ఉదయం తొమ్మిది గంటలు లాగిన్ అంటే ఒక మిత్. జనం అందరూ సేమ్ కన్ఫ్యూజన్, అంబ్రెలా పట్టుకోవాలా, బస్ హ్యాండిల్ పట్టుకోవాలా? ఉద్యోగులు ఊబర్, ఓలా క్యాన్సల్ అయిన ఇనోతో డే స్టార్ట్ చేస్తారు. కురుస్తున్న వర్షంలో బైక్ మీద డ్రైవ్ చేయడం వల్ల ఆఫీస్ చేరే సమయానికి ఆల్రెడీ స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయి ఉంటాయి. Productivity drops, mental fatigue. వర్షంలో కమ్యూట్కి ముందు ఎంప్లాయ్ ఆల్రెడీ మెంటలీ డ్రైన్ అయిపోతారు. ఫోన్లో message, "Can you join the standup?" కుడివైపు చూపుతున్న బాణం యాక్చువల్ స్టాండప్ కాదుగాని లిటరలీ పడల్స్ దగ్గర. ఆఫీసు వర్క్స్టేషన్ వద్ద కాన్సంట్రేషన్ లెవెల్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి ముప్పై మినిట్స్ అంటే కామన్ అఫేర్. ఇతర distractions, wet clothes, water leaks office అంబియన్స్ను disturb చేస్తాయి. ఆరోగ్యంపై ప్రభావం. వర్షంలో, వర్షపు వేళల్లో కాలుష్యం తగ్గుతుంది అన్న విషయానికి థియరటికలీ సరే. కానీ ప్రాక్టికల్గా ఫ్లూ, సైనస్ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. తడిచిన బస్సులో కూర్చోవడం వల్ల కోల్డ్ సింప్టమ్స్, బైక్ వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ కామన్ అవుతున్నాయి. ఎడతెరిపి లేకుండా వర్షం పడితే ఎంప్లాయీస్ పనికే కాన్సంట్రేట్ చేయకుండా డిస్కంఫర్ట్తో కుదిరిపోతారు. మేనేజ్మెంట్ పాలసీస్, వర్షపు రోజులకు కస్టమైజ్డ్ చేంజెస్. కొన్ని ఆర్గనైజేషన్స్ వర్షపు రోజుల్లో work from home అనుమతిస్తాయి. కానీ చాలా చోట్ల మ్యాండేటరీ ప్రెజెన్స్ వల్ల ట్రావెల్ అన్అవాయిడబుల్. హెచ్ఆర్ బ్రాడ్కాస్ట్స్ వస్తాయి, మీ వెల్బీయింగ్ ఇంపార్టెంట్. కానీ deadlines are tighter. Contradictory signals, meetings వాయిదా పడడం, డెలేడ్ రిపోర్ట్స్ అంటే ట్రస్ట్ ఇష్యూస్ పెరగడం కూడా ఒక కాన్సీక్వెన్స్. వర్షం ప్లస్ ట్రాఫిక్ మిక్స్, ఎంప్లాయ్ వృద్ధిపై ప్రభావం. పని ప్రారంభించే ముందు కమ్యూట్ అనేది పెద్ద ఫిజికల్ మరియు యాంప్ ఎమోషనల్ ఛాలెంజ్ అవుతుంది.
పర్సనల్ టైం తగ్గిపోతుంది. ఉదయం పన్నెండు పనులు, ఉదయం పదకొండు వరకే ప్లానింగ్. పని స్థలం చేరే వరకు ఆల్రెడీ ఎమోషనల్ బర్న్ అవుట్. ఇంటిని వదిలేటప్పటి climate, office climate different. Possible solutions: వర్షం centric adaptations, rain specific flexi login policy organization లెవెల్లో అమలు చేయాలి. షేర్డ్ ట్రాన్స్పోర్ట్లో rain covers, contingency tracking systems implement చేయాలి. వర్షం కోసం dedicated travel buffer time schedule చేయడం ద్వారా ఎంప్లాయ్ మెంటల్ పీస్ ఎస్టాబ్లిష్ చేయవచ్చు. Satellite offices, near residence co working spaces వల్ల కమ్యూట్ అవసరం తగ్గవచ్చు. హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో వర్షం అనేది సహజం. కానీ వర్షం రోజుల్లో ట్రాఫిక్ వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగులపై వచ్చే ప్రభావం ఏమిటో అర్థం చేసుకోవడం అవసరం. ఇది కేవలం వన్ ఆఫ్ ఇన్కన్వీనియన్స్ కాదు. ఇది రెగ్యులర్ ఛాలెంజ్. ఇది రికగ్నైజ్ చేసి పాలసీస్, లైఫ్స్టైల్ అడాప్ట్ చేయడం ఎంప్లాయ్ వెల్బీయింగ్ కోసం ఎంతో అవసరం. మీరు వర్షపు రోజుల్లో ఎదుర్కొంటున్న కమ్యూటింగ్ ఎక్స్పీరియన్సెస్ కామెంట్లో పంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటివి ఉద్యోగ జీవితం గురించి ప్రామాణికమైన అన్వేషణలు తీసుకురాబోతున్నాను. ధన్యవాదాలు.